మోక్షమును మైండ్తో ముడిపెడితే ముక్తి ఎవరికీ సాధ్యం కాదు. పరిపూర్ణమైన లోపం లేని మైండ్ అంటే పర్ఫెక్ట్ మైండ్ అనేది ఎవ్వరికీ ఉండదు. అంటే 100% చిత్తశుద్ధి ఎవ్వరికీ సాధ్యం కాదు అంటుంది శాస్త్రం. ఇప్పుడు చెప్పండి, జ్ఞాని అంటే ఎవరు? ఎవరైతే తన ముక్త స్థితిని మనస్సుతో పోల్చి చూసుకోడో, చిత్తశుద్ధిని ఒక హాబీలాగా చూస్తాడో అతనే జ్ఞాని. జ్ఞాని తన చిత్తశుద్ధిని లోకహితం కోసం ఒక వినోదంగా, ఒక ఆటగా ఉపయోగిస్తాడు. అప్పుడప్పుడు రజోగుణం లేక తమోగుణం ఎక్కువైతే, అంటే మనసులో ఎక్కువైతే, అప్పుడు జ్ఞాని తన మనస్సుని ఒక దృశ్యంలాగా, ఒక ఆబ్జెక్ట్ లాగా చూస్తాడు. అతనికి తన మనస్సు యొక్క స్థితి అర్థమవుతుంది. జ్ఞాని ప్రతిచర్య చూపించడు. అర్జున, జ్ఞాని త్రిగుణాతీతుడు, ఎల్లప్పుడూ ఆత్మస్థితిలో ఉంటాడు అంటాడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో. Be compassionate to your own mind, be compassionate to your own mind అంటారు మన స్వామీజీ దయానంద సరస్వతి స్వామీజీ. మైండ్ స్థితి చూసి పొంగిపోడు జ్ఞాని, కుంగిపోడు. అంటే జ్ఞాని ఏ పని చేయకుండా సైలెంట్గా నిర్వికల్ప సమాధిలో కూర్చుంటాడు అని అర్థం కాదు. దేహము మనసు ఉన్నంత వరకు కర్మలు ఉంటాయి. తింటాడు, కనీసం స్నానం చేస్తాడు. అయితే అహంకర్త అని అనుకోడు. నైవ కించిత్ కరోమి ఇతి. ఇంద్రియాణి ఇంద్రియార్థేషు వర్తంతే, గుణ గుణేషు వర్తంతే. దేహము మనసు వ్యవహారం చేస్తాయి, ఆత్మనైన నాకు సంబంధం లేదు, నేను అకర్త, నాకు సమస్యలు అంటావు. అలా జ్ఞాని మనసులో కదలికలు ఉండవు, అంటే ప్రతిచర్యలు ఉండవు. చిత్తశుద్ధి మనోనిశ్చలత కూడా ఒక ఆట అంటాడు. జ్ఞాని మోక్షం నా స్వభావం అంటాడు. నేను మోక్షం కోసం ఏ కర్మ చేయను, నేను అసంగ చైతన్యం. జ్ఞాని మనస్సు ఈ విలువలతో ప్రకాశిస్తుంది.